ఇప్పుడు సీఎం గారు తీసుకున్న ఏదైతే ట్రాఫిక్ రూల్స్ మీద, నిబంధనల మీద తీసుకున్న ఏదైతే దాన్ని బ్యాంకుకు లింక్ చేయాలి, బ్యాంకు ఖాతాకు లింక్ చేయాలి అని చెప్తున్నాడు. పర్వాలేదు, సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు చేసే పనులు మంచిగా ఉన్నది, పర్వాలేదు, చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇప్పటివరకే రాష్ట్రం మన పదేళ్ళు ముందుకు పోయింది మీ పాలనలా. మంచి పా మంచి పనులు అవుతున్నాయి. మీరు పునాదులు చేసారు, రోడ్లు వేసారు, ఇప్పటివరకు అన్ని పనులు చేసారు, మహా గొప్ప పనులు చేసారు. కానీ ఇంకొకటి చేయండి సార్, దాంతోపాటు ఇక్కడ రాష్ట్రంలో ఉద్యోగాలు అవసరం లేదు, ఏ అవసరం లేదు, మీ సచివాలయంతో పనిచేయచ్చు. మా రైతు ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ బుక్ కానీ, మా అన్ని ప్రతి ఒక్కటి దగ్గర ఉన్నాయి. మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు మా కోట్ల పైసలది కానీ, ఇంకోటి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఉచిత హామీలు ఏమవుతున్నాయో, ఇల్లు డబ్బులు రావాలి, ఇవన్నీ డైరెక్ట్ లింక్ చేయండి. టకా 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 నువ్వు ఎట్లా అంటున్నావో టకా టకా పడుతుంది బ్యాంకులో, కానీ అదేవిధంగా టకా టకా మాకు పడాలి. గృహలక్ష్మి, కళ్యాణ లక్ష్మి, పింఛన్స్, నాలుగు వేల పింఛన్ నువ్వు దానికి దిక్కు లేదు, ఆరు వేల పింఛన్ నువ్వు దానికి దిక్కు లేదు, గృహలక్ష్మి అన్నావు దానికి దిక్కు లేదు, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తామన్నావు దిక్కు లేదు. నువ్వు చేతగాని హామీలు ఇచ్చే రాష్ట్రంలోకి వచ్చినావు. ఇంతకుముందు కేసీఆర్ పాలనలో నువ్వు ఏం మాట్లాడినావా ద్వారా ఏం మాట్లాడినావా? పెద్ద దొర నువ్వు చిన్న దొర తయారైనావా ఈ రాష్ట్రంలో? ఏమని మాట్లాడినావు? గీత మందుసుఖ దాగి పిల్లగాడు పోతే వాడిని అనవసరంగా పైన లేచి పోలీసులు తీసేది. ఇప్పుడు నువ్వేం చేస్తావు? జనిగలు పడినట్టు మనుషులను రోజు రోజు పీడించుకుంటూ పీక్క తినుకుంటూ ఒకరోజు తిరగటం కాదు కదా. రాష్ట్ర పబ్లిక్ ఎక్కడో ఒక దగ్గర తప్పు జరుగుతూనే ఉంటుంది. డైలీ నీకు ఒక వెయ్యి రూపాయలు పైన పడితే, ఒకవేళ అలా పదిహేను రోజులు పడ్డా సరే వెయ్యి రూపాయలు పైన, పదిహేను వేలు పోతే వాడు వచ్చే ఇరవై వేలల్లా పదిహేను వేలు పైన కట్టి వాడు పిల్లం పిల్లలు ఏం పోషిస్తాడా? ఇంకా నువ్వు సప్పుడేగా రాష్ట్రానికి గుత్తకు తీసుకొని ఈ రాష్ట్రం పాలన మొత్తం నువ్వే చేసి మనుషులను నడపరాదా సీఎం గారు? ఎట్లాగో అయిపోయింది నీ పాలన. నీ పాలనకు చరమగీతం పాడి రేపు నువ్వు ఎమ్మెల్యే గెలిచే పొజిషన్ ఏం లేదు, నీ పార్టీ వాళ్ళు కూడా గెలవరు. ఆటోమేటిక్గా దీని కాంగ్రెస్ అంటే ఏదో అనుకున్నాం మేము పబ్లిక్, కానీ ఇప్పటికే చెప్పులతోటి కొట్టుకునేటంత పూర్తి పబ్లిక్ రోతా వచ్చింది మీ మీద. ఇదైతే ప్రతి ఒక్కరు రాష్ట్ర ప్రజలు గమనించాలి. నా ఒక్కరి గురించి మాట్లాడట్లే. మీరు ఓటుకు నోట్ ఓటుకు నోటు మందు మద్యం కమ్ముడు పోకుండా నిజాయితీగా ఎంతమంది ఉన్నారా? మొత్తం చదువుకున్న యువత ఉన్నారు ప్రతి ఒక్కరు. చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారా? మందుకు మందుకు రూపాయల నోట్లకు ఆశపడి ఎంబీఏ చేసి, ఎంబీఏ ఎండి ఎంబీఏ ఎంఎస్ చేసి పైసలు ఇస్తే ఓట్లు వేస్తారా అయ్యా? దావతులు చేసుకొని ఓట్లు వేస్తారా అయ్యా? రాష్ట్రం ఏమైపోతుందో చూడరా అయ్యా మీరు?
ఇట్లే ఉంటుందా? చదువుకున్న రాష్ట్రం ఇదేనా? పక్క రాష్ట్రాలను చూడండి, బీజేపీ పాలిస్తే రాష్ట్ర రాష్ట్రాలు చూడండి, ఇలాంటి దిక్కుమాలిన పనులు చేస్తున్నారా? రెండేళ్ళ ప- పైన అవుతుంది. ఈయన సర్పంచ్ పెట్టడానికి రెండేళ్ళు అయింది. ఇప్పటి సర్పంచ్కి ఒక నిధుల రూపాయి ఇచ్చేటట్టు లేడు. ఇంకేం చేస్తాడు ఈయన? అయిపోయింది. ఇంకొక సంవత్సరంన్నర, సంవత్సరంన్నరలో ఎట్లా ఎలక్షన్ వస్తాయి? ఈయన న్యాయం రాడు. అటు టీఆర్ఎస్ మీద అందరికి విరక్తి వచ్చింది. నెక్స్ట్ వచ్చే పాలన మీద మీరు దృష్టి పెట్టండి. మనకు యువత కానీ, రాష్ట్ర దేశం కానీ, మన ప్రపంచం కానీ సస్యశ్యామలంగా ఉండాలంటే మనము మొత్తం హిందుత్వ ఏదైతే ఇది మన భారత మాతకి జై, జై నరేంద్ర మోదీ అనే నినాదం ఉందో, ఇది ఒక్కటే మన రాష్ట్రాన్ని, మనలని, మన పిల్లలని బతికిస్తుంది. వీళ్ళు ఈ బుడిబుడకల మాటలు మాట్లాడి లాగుల తొండలు ఇడుస్తా, లాగుల త- కప్పలు ఇడుస్తా, సీఎం అయి పదవి ఉండి ఏం మాట్లాడుతున్నావా రేవంత్ రెడ్డి నువ్వు? సీఎం పదవిలో కూర్చొని తొండలు ఇడుస్తా, లాగుల ఏం నేర్పుతావా రేపు వచ్చే యువతకు? అరే లంగా, అరే లుచ్చా, అరే వాడుకావు, నేను పాట పెట్టి దొక్కుతా, నేను శీర్షి తగ్గాడతా, నీ అయ్యా అది వీకిండు, నువ్వు ఇది వీకినావు, గివ్వా అయ్యా ఒక సీఎం హోదాలో ఉండి రాష్ట్రానికి మంచి మిస్- అవతలోడు అవలగాడాడు, నువ్వు అవలగాడు అవుతావా? ఇదేనా నీ రాజకీయం? నువ్వు చేసే పద్ధతి ఇదేనా? నీ కానులు ఇదేనా? నీకు నేర్పిన తల్లిదండ్రులు, గురువు, విద్య ఇదేనా? నీ దగ్గర ఏముంది సంస్కారం ఉంది? బయట వాడంటే బయట కూడా తాత తయారైపోయినావు ఈరోజు. ఏందా నువ్వు చేసే పని? మేము ఒకటే రాష్ట్ర ప్రజలను కోరేది, ఇకనైనా మంచి నాయకుని ఎన్నుకోరి, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం, మన పిల్లల భవిష్యత్తును చూద్దాం. ఈరోజు పిల్లవాడు ఆయన చెప్పిండు ఆ రోజు ఐదు వందలు ఆరు వందలు పైన వేసారని. ఇప్పుడు ఈయన చెప్పేది ఏంటంటే పిల్లవాళ్ళు మొత్తం మనం చెప్పినట్టు విన్నారు, పోతూనే ఉంటారు స్పీడ్. ఈయన ఎన్ని రోజుకొక ఎంతమంది పైన వేస్తాడో మీరు ఒకసారి గమనించండి. గమనించి రాష్ట్రంలో ఎంత దోపిడీ జరుగుతుంది, ఎక్కడ అభివృద్ధి పనులు జరిగినాయి, దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా నెక్స్ట్ మార్పు తెస్తారని మన రాష్ట్రంలో నేను కోరుకుంటూ, దయచేసి రాష్ట్ర ప్రజలకు విన్నవించేది ఒకటి, మీకు నమస్కారం చేసి చెప్పడం ఇది ఒకటి, మంచి నిర్ణయం తీసుకొని రేపు వచ్చే ఒక సంవత్సరంన్నర తర్వాత అయినా మనం మంచి పాలన కోరుకుందామని. జై హింద్, జై భారత్ మాత, జై శ్రీరామ్, జై నరేంద్ర మోదీ.